నమస్కారం. మీకు దుర్గాదేవి ఇష్టం ఉంటే వీడియోని లైక్ చేయండి. ఈరోజు మనం కర్కాటక రాశి వారు సెప్టెంబర్ 2025లో అనుభవించే ముఖ్యమైన మార్పులు, శుభవార్తలు, అలాగే ప్రేమ, ఉద్యోగం, వ్యాపారం మరియు కుటుంబ విషయాలను వివరంగా తెలుసుకుందాం. గురువు గారికి చాలా మంది గుప్తా నిధులు గురించి ఫోన్ చేస్తున్నారు. గుప్త నిధుల గురించి మన ఛానల్లో ఒక వీడియో కూడా రాబోతుంది. ఆ వీడియోలో గుప్త నిధుల గురించి పూర్తి సమాచారం ఉంటుంది. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్న గురూజీ తిరుమల గారిని సంప్రదించండి. గుప్త నిధులు తీయబడును, స్త్రీ పురుష వశీకరణ చేయబడును, ప్రేమ సమస్యలు ఉన్న పరిష్కారం చేయబడును, రాశి ఫలాలు చెప్పబడును. మొదట శుభవార్తలు. సెప్టెంబర్ 1వ తేదీ నుండి కర్కాటక రాశి వారి ఇంట్లో శుభవార్తలు మోగబోతున్నాయి. గ్రహస్థితులు మీకు అనుకూలంగా మారుతున్నాయి. ముఖ్యంగా కుటుంబంలో చాలా కాలంగా ఎదురుచూస్తున్న విషయాలు నెరవేరతాయి. ఆర్థిక పరిస్థితి కూడా మెరుగవుతుంది. మీ కష్టానికి తగిన ఫలితం రావడం ప్రారంభమవుతుంది. ఉద్యోగం, వృత్తి జీవితం. ఉద్యోగం చేస్తున్న వారికి ఈ నెల చాలా బాగుంటుంది. మీ ప్రతిభను పైవారు గుర్తించి అభినందిస్తారు. పదోన్నతి అవకాశాలు ఉన్నాయి. కొత్త ప్రాజెక్టులు లేదా పనులు మీ భవిష్యత్తుకు మంచి మార్గం చూపిస్తాయి. నిరుద్యోగులు ఈ నెలలో మంచి అవకాశాలు పొందే అవకాశం ఉంది. ఇంటర్వ్యూలో విజయం సాధించి ఉద్యోగం సంపాదించే అవకాశం బలంగా ఉంది. వ్యాపారం, ఆర్థిక స్థితి. వ్యాపారం చేస్తున్న కర్కాటక రాశి వారికి ఇది బంగారు కాలం. కొత్త కాంట్రాక్టులు వస్తాయి, పాత బాకీలు తిరిగి వస్తాయి. భాగస్వామ్య వ్యాపారంలో కూడా లాభాలు కనిపిస్తాయి. ఆర్థికంగా ఈ నెలలో మీరు ధనవంతులవుతారు అని చెప్పొచ్చు. ఇంటి కోసం కొత్త వస్తువులు కొనుగోలు చేసే అవకాశం ఉంది. ప్రేమ, వివాహ జీవితం. ప్రేమ విషయాల్లో ఈ నెల చాలా అనుకూలంగా ఉంటుంది. కొత్తగా ప్రేమలో పడేవారు ఒక మంచి వ్యక్తిని కలవచ్చు. ఇప్పటికే సంబంధం ఉన్నవారు వివాహం వైపు అడుగు వేయవచ్చు. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న తగాదాలు తప్పవచ్చు, కానీ వాటిని మీరు సహనంతో పరిష్కరించగలరు. ఈ నెలలో దాంపత్య జీవితంలో ఆనందం మరింత పెరుగుతుంది. కుటుంబం, ఆరోగ్యం. కుటుంబంలో సంతోషకర వాతావరణం నెలకొంటుంది. బంధువులతో మంచి కలిసి వచ్చే అవకాశం ఉంది. పెద్దల ఆశీర్వాదం మీకు దొరుకుతుంది. ఆరోగ్య విషయానికి వస్తే ఎక్కువగా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. చిన్న చిన్న అలసట తప్పితే పెద్ద సమస్యలు ఉండవు. ఆహారంలో జాగ్రత్త వహిస్తే ఇంకా బాగుంటుంది. ఆధ్యాత్మికత, శుభ సూచనలు. ఈ నెలలో దేవి ఆరాధన చేయడం, లక్ష్మీదేవి వ్రతాలు చేయడం, అలాగే గణేశుడికి పూలు సమర్పించడం ద్వారా మరింత అదృష్టం కలుగుతుంది. కర్కాటక రాశి వారికి సెప్టెంబర్ 2025 ఒక శుభప్రదమైన, విజయవంతమైన, ఆనందమయమైన నెలవుతుంది. ఉద్యోగం, వ్యాపారం, ప్రేమ, కుటుంబం అన్నింటిలోనూ మంచి ఫలితాలు పొందుతారు. మీ ఇంట్లో శుభవార్తలు మోగబోతున్నాయి. ఇది శాతం 100 నిజమే. శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిషాలయం. మీకు ఎటువంటి సమస్యలున్న గురూజీ తిరుమల గారిని సంప్రదించండి. గుప్త నిధులు తీయబడును, స్త్రీ పురుష వశీకరణ చేయబడును, ప్రేమ సమస్యలు ఉన్న పరిష్కారం చేయబడును, రాశి ఫలాలు చెప్పబడును. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి జ్యోతిష్య ఫలాలు తెలుసుకోవాలంటే మా ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వడం మర్చిపోవద్దు. ధన్యవాదాలు. మీకు శుభమస్తు.